వార్తల్లోకి తిరిగి స్వాగతం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయటం లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్లోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో పలు పార్టీలకు చెందిన నేతలు బీజేపీలో చేరారు. వారికి కిషన్ రెడ్డి పార్టీ కండువా కప్పి బీజేపీకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మజ్లిస్ అడుగుజాడల్లో పనిచేస్తున్నాయని విమర్శించారు. భద్రాచలానికి కేంద్రం 50 కోట్ల నిధులు కేటాయించిందని, రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు రావడంలో కీలక పాత్ర పోషించిందన్నారు. చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించిన ఘనత ప్రధాని మోదీకే దక్కుతుందన్నారు.
దేశంలో మరి మరొకసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అవసరం ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. గతంలో చైనా కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద పార్టీగా ఉండేది, కానీ ఈరోజు చైనా లాంటి కమ్యూనిస్ట్ పార్టీ కూడా దాటేసి భారతీయ జనతా పార్టీ అత్యధికమైనటువంటి సభ్యులు కలిగినటువంటి పార్టీ, గిన్నిస్ బుక్ లో రికార్డ్ అయినటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. అటువంటి పెద్ద కుటుంబంలో రామ్మోహన్ రావు గారు, వారి మిత్రులందరూ కూడా మరి గతంలో మానసికంగా చేరిన ఈరోజు శారీరకంగా కూడా వారు భారతీయ జనతా పార్టీలో చేరడం ఏదైతున్నదో చాలా సంతోషం అని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి, వారితో పాటు.